భారత టీ ట్వంటీ జట్టులోకి ఆంధ్ర నుంచి ఎంపికైన మొదటి ఆటగాడు నితీష్ కుమార్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఆల్రౌండర్గా రాణిస్తున్న నితీష్ భారత క్రికెట్ జట్టులో చోటు సంపాదించడంపై హర్షం వ్యక్తం చేశారు. జింబాబ్వే టూర్లో నితీష్ మంచి ప్రతిభ చూపారని ఆకాంక్షించిన వైఎస్ జగన్ కెరియర్లో మరింత ఎదగాలని కోరుకున్నారు. కాగా ఇటీవల ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు అందుకున్న విశాఖకు చెందిన నితీష్ కుమార్ రెడ్డి భారత టీ ట్వంటీ జట్టులోకి ఎంపికయ్యారు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అరంగేట్రం చేసిన మూడేళ్ల వ్యవధిలోనే ఐపీఎల్లో స్థానం సంపాదించి సన్ రైజర్స్ హైదరాబాద్ విజయాల్లో కీలక పాత్ర పోషించారు. జూలై రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే జింబాబ్వే పర్యటన కోసం నితీష్ భారత టీ ట్వంటీ జట్టుకు ఎంపికయ్యారు.